హలో అండి, welcome to sisters world. ఇవాళ మనందరికి ఉపయోగపడే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసామండి. ఇదేంటో తెలిసే ఉంటుంది అందరికీ, మజ్జిగ మిరపకాయలు. చాలా ప్లేస్లో వీటిని చల్ల మిరపకాయలు అని కూడా అంటూ ఉంటారు కదా. చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. దీన్ని సాంబార్లోకి, పప్పులోకి, అలాగే మజ్జిగన్నంలో కూడా నంచుకుని తింటూ ఉంటారు. చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. కానీ అనుకుంటూ ఉంటారు చాలామంది, ఏంటి చాలా పెద్ద ప్రాసెస్ ఏమో, దీన్ని తయారు చేయడానికి ఎక్కువ శ్రమ పడాలి, ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ చాలా ఈజీ అండి. దీనికి కావాల్సిందల్లా సన్లైట్. మంచి ఎండ ఉంటే మాత్రం మనకు టూ త్రీ డేస్లో ఇది ప్రిపేర్ అయిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ప్రిపేర్ అయ్యాయో మన మజ్జిగ మిరపకాయలు. సో మీకు కూడా ఇలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో చూస్తే అర్థమైపోతుందండి. కాబట్టి మా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని మీ ముందుకు తీసుకురావడానికి మా మీ సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదా మన మజ్జిగ మిరపకాయలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మరి ఎందుకు లేటు, మనం మజ్జిగ మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సింది ఏంటంటే మజ్జిగ మిరపకాయలను మనకి బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి. చూసారు కదా, ఇవి ఎలా ఉంటాయంటే కొంచెం లావుగా ఉంటాయి, స్పైసీనెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. సో అలాంటి మిరపకాయలు తీసుకుందాం మనం. ఒక హాఫ్ కేజీ మన మనకి ఎంత కావాలో, ఎంత క్వాంటిటీలో కావాలో అన్ని మిరపకాయలు తీసుకొచ్చుకొని దానికి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఒక పిన్ తీసుకొని దానికి మధ్యలో ఘాటు పెట్టుకుంటున్నానండి. వాటిలో ముచ్చుకులేని వాటిని పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ముచ్చుకుంటేనే మనకి మజ్జిగ మిరపకాయలు మంచిగా కనిపిస్తాయి అన్నమాట. సో ఈ ఘాట్లు పెట్టుకోవడం ఎందుకంటే మనకి ఆ మిరపకాయ అనేది మజ్జిగని బాగా పీల్చుకుంటుంది అనమాట. సో అన్ని మిరపకాయలకి కూడా నీట్గా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు. మంచి గడ్డ పెరుగు తీసుకుంటున్నామండి. దాన్ని బాగా చిలుక్కోవాలి, గడ్డలు అనేవి లేకుండా మజ్జిగలా బాగా చిలుక్కోవాలన్నమాట వీటిని. చూసారు కదా, పెరుగు అనేది నీట్గా చిలుక్కున్న తర్వాత అందులో ఉప్పు ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి మజ్జిగ మిరపకాయలు అనేవి దగ్గర దగ్గర వన్ ఇయర్ పైన నిల్వ ఉంటాయి. సో మనకి మజ్జిగ మిరపకాయలు ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి మెయిన్ మనకు ఉప్పు కావాలన్నమాట. సో ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత దాన్ని కూడా బాగా మనం చిలుక్కోవాలన్నమాట. మనకి పెరుగు అనేది అసలు కనిపించకూడదు. సో బాగా చిలుక్కోవాలి. అందులోనే ఒక హాఫ్ లెమన్ తీసుకుని ఆ లెమన్ జ్యూస్ని కూడా పిండుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఒక లెమన్ తీసుకొని ఒక హాఫ్ హాఫ్ లెమన్ని పిండుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా చిలుక్కుంటున్నాను. చూసారు కదా, మంచిగా చిలకాలన్నమాట. మనకి పెరుగు అనేది బాగా చిక్కగా ఉంది అనిపిస్తే మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే మనకి మరీ పలచగా అస్సలు ఉండకూడదు మన మజ్జిగ అనేది, కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి.
చూసారు కదా, మనం మజ్జిగని మన మిరపకాయల్లో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను చూపించిన విధంగా మన మిరపకాయలన్నిటిలో కూడా మనం మజ్జిగ యాడ్ చేసుకొని ఒకసారి పైకి కిందకి మొత్తం మిరపకాయలన్నింటికి మజ్జిగ అంటుకునేలాగా ఒకసారి మనం కుదుపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా నేను నైట్ టైం చేశానండి. చూసారు కదా, మజ్జిగ అంతా కూడా మిరపకాయలన్నింటికి పట్టేలాగా ఒకసారి మొత్తం అన్నిటినీ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి మజ్జిగ మునిగిపోయేలా వేయనవసరం లేదు, ఉండే కొద్ది కూడా దగ్గరికి పడుతుంది అనమాట. దీన్ని ఒక ఓవర్ నైట్ అలా ఉంచేయాలి. ఓవర్ నైట్ అంతా కూడా మజ్జిగలో నాననివ్వాలి. నానిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఆ మజ్జిగలోంచి మిరపకాయలు పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఎర్లీ మార్నింగే ఆ మిరపకాయలన్నింటినీ కూడా మజ్జిగలోంచి పక్కకు తీసుకొని స్టెయిన్ చేసుకున్నాను. ఆ మజ్జిగని మళ్ళీ జాగ్రత్తగా పక్కన పెట్టేయండి, ఎందుకంటే దాన్ని మనం త్రీ డేస్ వాడుకోవాలి. ఆ మజ్జిగని పక్కన పెట్టుకొని ఆ మిరపకాయలన్నింటినీ నీట్గా ఎండలో, మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిరపకాయలన్నింటినీ ఎండలో ఎండబెట్టుకుంటున్నాం. చూద్దాం, ఒక వన్ డే అంతా ఈవినింగ్ వరకు కూడా మనం ఎండలో నీట్గా ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, ఈవినింగ్ అయ్యేసరికి మన మిరపకాయల పరిస్థితి ఈ విధంగా ఉంది. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది మనకి, సగం గ్రీన్గా సగం వైట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. వన్ డేకి మనకి మిరపకాయల పొజిషన్ ఈ విధంగా వచ్చింది. ఈవినింగ్ అయ్యేసరికి మనం మళ్ళీ ఆ మిరపకాయల్ని మనం మార్నింగ్ పక్కన పెట్టుకున్న మజ్జిగలో వేసుకొని మళ్ళీ ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి, అంటే నానబెట్టుకోవాలి ఆ మజ్జిగలో. చూసారు కదా, మళ్ళీ మిరపకాయలన్నిటిని ఓవర్ నైట్ మనం మజ్జిగలో నానబెట్టుకోవాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ తీసుకొని ఆ మిరపకాయలన్నిటినీ మజ్జిగలోంచి బయటకు తీసుకుంటున్నాను. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. మళ్ళీ ఎండిన తర్వాత మజ్జిగ అంతా పీల్చుకుంటుంది. ఇదే ప్రాసెస్ ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా చేయాలండి. ఒక నైట్ అంతా మళ్ళీ ఆ మజ్జిగలో నానబెట్టుకోవాలి. ఎర్లీ మార్నింగ్ తీసి ఎండలో వేసుకోవాలి, మళ్ళీ ఈవినింగ్ మజ్జిగలో వేసుకోవాలి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఎండలో వేసుకోవాలి. సేమ్ ఇలాగే ఒక త్రీ డేస్ మనం కంటిన్యూస్గా చేసుకోవాలి. చూసారు కదా, డే బై డే మనకి మిరపకాయల రంగు అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. మనకి మిరపకాయ ఉండే రెడ్, మిరపకాయకు ఉండే గ్రీన్ కలర్ అంతా పోయి మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా, మంచిగా ఎండిపోయే వరకు కూడా, పచ్చంతా పోయి ఎండిపోయే వరకు కూడా మనం ఎండబెట్టుకోవాలి. ఎండ గట్టిగా ఉంటే ఒక త్రీ డేస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి ఎండ సరిగ్గా లేకపోతే మాత్రం ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఖచ్చితంగా పడుతుందండి. ఎండ ఎంత బాగా ఎండబెట్టుకుంటే మనకు అన్ని రోజులు నిలువ ఉంటాయన్నమాట. సో మజ్జిగ అంతా కూడా క్వాంటిటీ కూడా తగ్గిపోవాలి. మజ్జిగ అంతా కూడా మనకి మిరపకాయలన్నీ పీల్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నాకు త్రీ డేస్కి మంచి ఎండ ఉంది కాబట్టి త్రీ డేస్కి నా మిరపకాయలు పర్ఫెక్ట్గా ఎండిపోయాయండి. సౌండ్ కూడా మంచిగా ఏదో వడియాలు గడగడ సౌండ్ వచ్చినట్టు వస్తుందన్నమాట. చూసారు కదా, ఆ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి అసలు చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఓన్లీ మనకు కావాల్సింది ఎండ మాత్రమే కావాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఈజీగా అయిపోతుంది అనమాట.
అలా ఒక సాంబార్లోకో పప్పులోకో పెట్టుకొని ఒక ఐదు మిరపకాయలు వేపుకొని పక్కన పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మనకి స్పైసీనెస్ మాత్రం ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి మనకి మజ్జిగ మిరపకాయలు అనేవి. తప్పకుండా ట్రై చేయండి. ఎండ ఎక్కువగా ఉంది అనుకుంటే తప్పకుండా ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలైనా తెచ్చుకొని ట్రై చేసుకోండి. మనకి దీనికి అసలు మనకి ఏమీ ఇన్వెస్ట్మెంట్ కూడా అవ్వదు కదా. సో తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్లో మాత్రం ఇలాంటి మంచి మంచి వీడియోస్, మీకు యూజ్ఫుల్ అయ్యే రెసిపీస్ అన్నీ కూడా మేము అప్లోడ్ చేసి పెట్టాము ఆల్రెడీ. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మా వీడియోస్ అన్నిటిని ఒకసారి విజిట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
లేదందా ఏడవుతుంది.